మీరు గమనించండి, సాధారణంగా లోకంలో ఉండే పెద్ద పొరపాటు ఏమిటో తెలుసా? నచ్చజెప్పినన్నాళ్ళు, బతిమాలినన్నాళ్ళు, బామాలినన్నాళ్ళు, మంచి చేసినన్నాళ్ళు అన్నగారు. అన్నగారు ఒక మాట అన్నాడు అనుకోండి, ఎందుకు అన్నగారు ఆ మాట అన్నారని విచారణ చెయ్యడు తమ్ముడు. అన్నగారిది తప్పని నిర్ధారించి తీర్పు చెప్పి అన్నకి దూరంగా బతకడానికి ఇష్టపడతాడు. ధూర్తతనం. తనకన్నా ముందు పుట్టిన అన్నగారు నిజంగా తప్పు లేకపోయినా నింద చేసిన ఆశీర్వచనం అవుతుంది. అందుకే శాస్త్రం స్పష్టంగా చెప్పింది, తమ్ముడు అన్నని నింద చేస్తే అన్న కాళ్ల మీద పడి క్షమార్పణ చెప్పాలి. అన్న పొరపాటున తమ్ముణ్ణంటే తమ్ముడికి క్షమార్పణ చెప్పక్కర్లేదు, పరమేశ్వరుడికి చెప్పుకుంటే చాలు. తనకన్నా చిన్నవాడు పొరపాటున అన్నాను, ఈశ్వరా క్షమించు అంటే దాని ఉద్దేశ్యం అసలు ఎప్పుడూ అన్నగారు మార్గం తప్పి తమ్ముణ్ణి ఏదైనా అన్నా తండ్రి అన్నట్టు, ఈశ్వరుడు అన్నట్టు ఆశీర్వచనం అవుతుంది తప్ప అది నిందావాక్యం కాదు. తప్ప ఉపకారం చేస్తే అన్నగారు, మంచి చేస్తే అన్నగారు, నెత్తి మీద పెట్టుకుంటే అన్నగారు, బతిమాలితే అన్నగారు, పొగిడితే అన్నగారు, ఇస్తే అన్నగారు, ఒక్క మాట అనడానికి అన్నగారు పనికిరాడనుకున్న తమ్ముడు రామాయణం చదువుకుని నేర్చుకోవాలి ఎలా బతకాలో. కాబట్టి అన్నని గౌరవించడం అన్న మాటకు అర్థం ఏమిటంటే, అన్న తమ్ముణ్ణి కాకపోతే స్వతంత్రంగా ఎవరిని అంటాడు? తమ్ముడు కడుపున పుట్టిన కొడుకు లాంటివాడు. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో తండ్రి గతించిపోతే అన్న తమ్ముడికి స్నాతకం చేస్తాడు, అన్న తమ్ముడికి ఉపదేశం చేస్తాడు, గురువుతో సమానం. అటువంటి అన్నని తోలనాడితే రౌరవాది నరకములకు పోతాడు. తనకి ఉపదేశం చేసిన గురువుని దూషించడమా, తనకి స్నాతకం చేసిన మహితాత్ముణ్ణి పట్టుకుని నింద చేయడమా, సాక్షాత్తు తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడైనటువంటి అన్నని నింద చేయడమా? శాస్త్రం చదువుకుని మర్యాదతో బ్రతకడం నేర్చుకోవాలి. అన్న అన్న కాకపోతే ఎవరంటారు? అన్న నిజంగా ఒత్తిడిలో ఉన్నాడు, ఏదో చికాకులో ఉన్నాడు, తను తొందరగా అనగలిగిన వాడు తమ్ముడు ఒక్కడే. ఏమిట్రా బుద్ధి లేకుండా పని అంటే సంతోషపడిపోవాలి, నన్ను అనేవాడు ఎవరున్నాడండి అని. నన్ను ఒరే ఒరే అనే స్నేహితులు ఒక్కరిద్దరున్నారు. వాళ్ళు నన్ను ఎంతమందిలో ఉన్నా ఒరే అని పిలిస్తే నేను మురిసిపోతుంటాను, నాకు పది ఆభరణాలు పెట్టినట్టు సంతోషిస్తాను. నిన్ను ఒరే అని పిలిచే స్నేహితుడు ఎప్పుడో నీతో చదువుకున్నవాడు, వాడు ఒక్కడో ఇద్దరు. వాడు ఇప్పుడు నువ్వేదో పెద్ద అధికారి అయిపోయావనో, నాలుగు ఉపన్యాసాలు చెప్పావనో, నాలుగు వేదికలు ఎక్కావనో, వాడు వాడు కూడా నిన్ను మీరు అనాలంటే అంతకన్నా కుసంస్కారం ప్రపంచంలో ఇంకోటి లేదు. వాడు నిన్ను ఒరే అనడంలోనే కితాబు, అందులోనే సంతోషం. ఆ ఒరే అన్నవాడి పక్కనే నువ్వు కూర్చోగలవు, వాడి చేయి పట్టుకోగలవు, వాడితో సంతోషంగా మాట్లాడుకోగలవు, వాడి దగ్గర సేద తీరిపోగలవు. ఆ ఆప్యాయతకి ప్రతిబింబం అది. ఒక్క తల్లి తండ్రి కడుపున పుట్టినవాళ్ళు, అన్నగారు ముందు పుట్టినవాడు, అధికారం ఉన్నవాడు తమ్ముణ్ణి ఒక మాట అనకూడదా? తమ్ముణ్ణి ఒక మాట అంటే ఓర్చలేడా?
ప్రతి చిన్న విషయానికి అన్నగారి మీద దెబ్బలాటే. అన్న తమ్ముడితో మాట్లాడు, తమ్ముడు అన్నగారితో మాట్లాడు. యాభై రెండు సంవత్సరములు, యాభై మూడు సంవత్సరములు దాటిపోయినటువంటి అన్నగారు ఎంతకాలం బతుకుతాడు? మీరు ఆలోచించండి. ఇంకొక పద్దెనిమిదేళ్లు బతికితే చాలా గొప్ప, డెబ్బై ఏళ్లు బతుకుతాడు. పద్దెనిమిదేళ్లు ఉండే అన్నగారు తమ్ముడి ఇంటికి ఎంతకాలం పెడతాడు? ఎవడి వ్యవహారం వాడిది, ఎవడి కొడుకు, ఎవరి కోడలు, ఎవడి ఉద్యోగం, ఎవడి డబ్బు, ఎవడి ప్రయత్నాలు వాడివి. మహా విడితే ఏడాదికి ఏడు రోజులు ఎడతాడు. మహా వెళ్ళి ఏడు రోజులు వెళ్ళినా డెబ్బై సంవత్సరాలు వెళ్ళగలడని నమ్మకం లేదు. అరవై ఐదు తర్వాత తనంత తాను ఒక్కడు రైలెక్కి వెళ్లే రోజులు కావు, కొడుకు పక్క నుండి తీసుకెళ్ళాలి. మహా విడితే ఆయన వెళ్ళేది ఇంకా పోనీ ఎంత వెళ్ళినా ఓ ఇరవై ఏళ్ళు. ఇరవై ఇంటూ ఏడు నూట నలభై రోజులు. నూట నలభై రోజులు ఆయన తమ్ముడింటికి వెళ్ళినా, తమ్ముడు అన్నయ్య ఇంటికి వచ్చినా ఈ నూట నలభై రోజుల్లో సగకాలం పడుకుంటారు. కాబట్టి ఇక డెబ్బై రోజులు. డెబ్బై రోజుల్లో ఎవడి కాలకృత్యాలు, అనుష్ఠానం, వచ్చిన వాళ్లతో మాట్లాడడం, అక్కడికి వెళ్ళడం, ఇక్కడికి వెళ్ళడం పోతే అన్న తమ్ముడు పక్కన కూర్చుని ఒక రోజులో సంతోషంగా చేతులు పట్టుకుని నవ్వుకుంటూ చిన్నతనం గుర్తు తెచ్చుకుని సంతోషంగా అరమరికలు లేకుండా పడమటి సంధ్య వైపుకి పొద్దు వాలిపోతుంటే మనం అందరం అన్నదమ్ములమని పరమ సంతోషంగా మాట్లాడుకునేది ఒక రోజు మొత్తం మీద మిగిలేది ఒక అరగంట. అలా చూసుకున్నప్పుడు ఇంకా వాళ్ళు మాట్లాడుకునేది, ఆ జన్మలో కలిసి కూర్చునేది, ఈ జన్మకి మేము ఒక్క తీగ పువ్వులం, ఒక్క చెట్టు కాయలం, ఒక తల్లి తండ్రి పిల్లలమని వాళ్ళు మాట్లాడుకునేది అన్నయ్య అని సంతోషంగా పిలిచి, అన్నయ్య నీకు ఇది ఇష్టం కదన్నయ్య, తినన్నయ్య అని తమ్ముడు పెట్టినా, తమ్ముడు ఇది నీకు బాగుంటుందిరా, నువ్వు కట్టుకోరా అని అన్నయ్య సంతోషంగా ఓ బట్టిచ్చినా, ఆ అన్నదమ్ముల అనుబంధం వాళ్ళిద్దరూ కలిసి కూర్చుని మాట్లాడుకోవడం ఇక జీవితంలో మిగిలేది కేవలముగా ఒక పది రోజులు ఉంటుంది. పది రోజులు కన్నా ఇక కలిసి ఉండరు. పది రోజులు కలిసి బతకడం అంతే. ఇక పది రోజులే మనం కలిసి ఉంటాం, అంతకన్నా కలిసి ఉండే అవకాశం ఇంకా లేదనుకున్ననాడు ఆ అనుబంధం ఎంత అపూర్వమైంది. అభిప్రాయ భేదం లేని ఏ ఇద్దరు వ్యక్తులు ప్రపంచంలో ఉండరు. ఉండవచ్చు, కానీ కలిసి ఉన్నప్పుడు సంతోషంగా ఇద్దరికి అభిప్రాయ భేదం రాని విషయాలు ఏ ఉంటాయో అవి మాట్లాడుకోవచ్చుగా. పోతన గారు అంటారు భాగవతంలో, అన్నవు నీవు చెల్లెలికి అక్కటా మన్నను చేయుటో మడలిచ్చుటో చీరలు సారెలిచ్చుటో మధుర మంజుల భాషలను ఆదరించుటో చేయక మిన్నుల మోతలే నిజము మేలని చంపకుమన్న మాని రావన్న సుకీర్తివై మనగదన్న అని ఆ వసుదేవుడు కంసుడితో మాట్లాడతాడు. మధుర మంజుల భాషలను ఆదరించుటో, సంతోషంగా ఇద్దరూ కూర్చుని ఏదో మాట్లాడుకుని పెద్దవాళ్ళు అయిపోతుంటే ఉన్న నాళ్ళు ఉంటారా? పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఎవరు ముందో ఎవరు వెనకో. ఈ చచ్చిపోయిన తర్వాత మా అన్నయ్యతో మాటలు లేవండి అని, ఆ తర్వాత ఆ అన్నగారి శరీరం పడిపోయిన తర్వాత అంత్యేష్టి సంస్కారానికి ముందెళ్ళి ఏమిటో పాపం ఒక్కసారి పలకరించలేదు, వెళ్ళేపోయాడు, ఇక పలుకుతాడా అని నువ్వు ఎంత ఏడిస్తే అన్నొస్తాడు, ఎంత ఏడిస్తే తమ్ముడు వస్తాడు.
నీ తోడ పుట్టిన వాడితోనే సర్దుకోలేని వాడివి ప్రపంచంలో నువ్వెవరితో సర్దుకోగలవని నేను నమ్మగలను. నిన్నెవరు నమ్ముతారు? నీకన్నా ముందు పుట్టిన వాడితో నువ్వు సర్దుకోలేవు, నీకన్నా వెనక పుట్టిన వాడితో నువ్వు సర్దుకోలేవు. మీరిద్దరూ ప్రపంచంలో ఎవరితో సర్దుకుంటారు? మీరు ఎవరిని ప్రేమించగలరు, ఎవరిని మన్నించగలరు, ఎవరు ఓ మాట అంటే పడగలరు, ఎవరిని ఓ మాట అనడానికి మీకు అధికారం ఉంటుంది. అసలు కుటుంబ జీవనంలో ప్రాథమిక వ్యవస్థ అన్నదమ్ముల మధ్య ఉండవలసినటువంటి ఐకమత్యత. ఇన్నేళ్లు రానివ్వండి, అన్నదమ్ములు అందరూ కలిసి సంతోషంగా వీధిలో నడుస్తున్నారనుకోండి. ఎనభై ఏళ్ల పెద్దన్నగారు ఆఖరి వాడికి అరవై ఏళ్ళు వచ్చి ఎనభై ఏళ్ల ఆయన దగ్గర నుంచి అరవై ఏళ్ల వరకు ఐదుగురు అన్నదమ్ములు నడుస్తుంటే పెద్దన్నగారు వచ్చేటప్పటికి తమ్ముళ్ళు కుర్చీ తీసుకొచ్చేసి అన్నయ్య కూర్చో అని చక్కగా కూర్చుని అన్నయ్య అన్నయ్య అని మాట్లాడుతుంటే చూసే వాళ్ళకి ఎంత ముచ్చటగా ఉంటుంది. అబ్బా, ఆ అన్నదమ్ములు చూడండి, ఐదుగురు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఎంత ప్రేమో అని ఏ పెళ్లికో వెళ్ళి కలుసుకుంటే ఐదుగురు ఓ మూల కూర్చొని, ఐదుగురు ఓ దగ్గర కూర్చొని సంధ్యావందనం చేసుకుని, అన్నయ్య నువ్వు వెళ్ళకు మేము పోసేస్తాం మొక్కల్లో అని అన్నగారి నీళ్లు తీసి తమ్ముడు తన పళ్ళెల్లో పోసుకుని పట్టుకెళ్ళి చెట్టులో పోసి, అన్నయ్య చిన్నప్పటి నుంచి నీకు పంచెలంటే ఇష్టం అన్నయ్య, ఇదిగో నేను పంచె కడుతున్నాను ఈ మధ్య అని తమ్ముడు పంచె కట్టుకుని ఐదుగురు అన్నదమ్ములు కలిసి భోజనం చేసి ఐదుగురు అన్నదమ్ములు తమ పిల్లల్ని కూర్చోబెట్టుకుని మాట్లాడుతుంటే, అన్నగారితో గౌరవంగా మాట్లాడుతుంటే ఐదుగురు అన్నదమ్ములు ఐదు వేళ్లల్లా కలిసి ఉంటే ఏ లోకంలో ఉన్న తల్లిదండ్రులు ఎంత పొంగిపోతారు, వాళ్ళని చూస్తే ఎంత పరవశించిపోతాం. అన్నగారు పెళ్లి మంటపంలోకి వస్తే తమ్ముడు ఆమూలకు పోతాడు, తమ్ముడు మంటపంలోకి రాగానే అన్నగారు మళ్ళీ ఒక్క అరగంటలో వస్తాను ఇంకో పెళ్లికి వెళ్ళాలని వెళ్ళిపోతాడు. ఎందుకు వచ్చింది దిక్కుమాలిన బతుకులు? అసలు ఆ మాధుర్యాన్ని జీవితంలో పోగొట్టుకోకూడదు. రామాయణ కావ్యం మనకి నేర్పింది. నిజంగా లక్ష్మణస్వామి రాముడన్న మాటలకి ఎప్పుడో వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయి ఎంత కుట్రలైనా చెయ్యాలి. కానీ నా అన్న తప్ప నన్ను ఎవరంటారు, మా అన్నే నన్ను అంటాడు, మా అన్నే అనాలి అని అంత పరవశించిపోయాడు. అంత గొప్ప అనుబంధాలు. మహానుభావుడైనటువంటి లక్ష్మణస్వామిని చిట్ట చివర పిలిచాడు రామచంద్రమూర్తి. అతిష్ట ధర్మజ్ఞ మయాస హేమాంగాం పూర్వరాజ్యాం జుషితాంబలేన అన్నాడు. మన పూర్వీకులు పరిపాలించినటువంటి అద్భుతమైన సింహాసనం కోసల రాజ్యం, లక్ష్మణ రా నాతో కలిసి పట్టాభిషేకం చేసుకో అన్నాడు. ఆయన అన్నాడు, అన్నయ్య నాకెందుకన్నయ్యా పట్టాభిషేకం, నాకన్నా పెద్దవాడు భరతుడున్నాడు, భరతుడు చేసుకోవాలి. ఆయనకి ఈషన్ మాత్రం ప్రతిఫలాపేక్ష లేదు. అన్నయ్య అంటే అన్నయ్య. రామలక్ష్మణుల ప్రేమ ఎంతటిదో భరత శత్రుఘ్నుల ప్రేమ అంతటిది. అసలు భరతుడి మీద భరత శత్రుఘ్నుల మధ్య ఉండే ఐకమత్యత గురించి పతాక స్థాయి శ్లోకం ఒకటి ఇచ్చారు వాల్మీకి మహర్షి అయోధ్యకాండ ప్రారంభంలో. గచ్చతా మాతులకులం భరతేన తదానగ శత్రుఘ్నో నిత్యశత్రుఘ్నో నీత ప్రీతి పురస్కృత అన్నారు.
వెడుతున్నది భరతుడు తన మేనమామ గారింటికి ఎడుతున్నాడు. తన మేమ మేనమామ గారింటికి ఎడుతున్న భరతుడు కొత్తగా పెళ్ళైన శత్రుఘ్నుణ్ణి తనతో తీసుకెళ్లడం ఏమిటి? పైగా శత్రుఘ్నుడు భరతుడి వెంట వెళ్ళాడు అని రాయాలి శ్లోకం. అలా రాయలేదు. భరతుడు వెడుతూ వెడుతూ శత్రుఘ్నుణ్ణి తీసుకుపోయాడు అన్నారు. తీసుకుపోయాడు అంటే భరత శత్రుఘ్న వస్తావా, అక్కడ ఉంటావా, నీకు ఇబ్బంది లేదా, ఇవేం అడగలేదు. తీసుకుపోయాడు అంటే ఒక అచేతనమైన వస్తువుని తీసుకుపోయినట్టు, నా ఉత్తరీయాన్ని వస్తూ వస్తూ పట్టుకుపోయినట్టు, నా మెళ్ళో వేసిన పూలమాలని పట్టుకుపోయినట్టు, శత్రుఘ్నుడిని పట్టుకుపోయాడు అంతే భరతుడు. అంటే అంత స్వాతంత్ర్యం, అంత ప్రేమ ఎందుకు తీసుకెళ్ళిపోవాలి అంటే శత్రుఘ్నుడు లేకుండా తాను ఉండలేడు. శత్రుఘ్నో నిత్య శత్రుఘ్నో, నేను రాజుగారి కొడుకునే, ఏడు మా అన్నయ్య నన్ను అలా తీసుకెళ్ళిపోవడం ఏంటి, అడగకుండా అడగకుండాను అని ఆయన అడుకునేవాడు కాదు. అది మా అన్నయ్య కాకపోతే అలా ఇంకెవరు తీసుకెడతారు అని స్వాతంత్ర్యాన్ని త్యాగం చేశాడు అన్నగారి దగ్గర. అది అహంకార పరిత్యాగం. అందుకని శత్రుఘ్నో నిత్య శత్రుఘ్నో నీత ప్రీతి పురస్కృత, నీత తీసుకుపోబడినాడు అన్నారు మహర్షి. అంతటి అన్యోన్యత.